మనమందరం మన మహేష్ బాబు ఎద్దు మీద వచ్చినటువంటి ఎంట్రీ గురించి దగ్గరే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అక్కడే స్ట్రక్ అయిపోయా. కానీ పృథ్వీ సుకుమారన్ గారి ఎంట్రీ కూడా వేరే లెవెల్ ఉంది. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, మామూలుగా ఎంట్రీ కాదు ఇది. దీనికోసం ఆయన చాలా అంటే చాలా ప్రాక్టీస్ చేసిండు. అంటే ముందుగానే రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళి చాలా అంటే చాలా ప్రాక్టీస్ చేయించిండు మన చక్కన్న. దానికి తగ్గట్టు సాంగ్ వామో సాంగ్ మామూలుగా లేదు భయ్య. నాకైతే పవర్ హౌస్ సాంగ్ గుర్తొచ్చింది. ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిండు. అంటే ఇది సినిమాలో ఉంటుందా ఉండదా అనేటటువంటిది సెకండరీ, కానీ జస్ట్ ఇంట్రడక్షన్ సాంగ్ ఈ రేంజ్లో ప్లాన్ చేసిండు మన కీరవాణి గారు. అంటే ఖచ్చితంగా సినిమాలో కుంభా ఎంట్రీ అప్పుడు పడేటటువంటి బీజిఎం, తన కోసం డెడికేషన్ చేసేటటువంటి ఆ సాంగ్స్ అన్నీ కూడా నెక్స్ట్ లెవెల్ ఉండబోతున్నాయి అనేటటువంటి క్లారిటీగా అర్థమవుతుంది. జస్ట్ ఇమాజిన్ చేసుకొని ఆయన డైరెక్ట్గా చెప్పిండు, మహేష్ బాబు గారి గుండెల్లో నేను ఒక ఫ్లాట్ కొన్నాను, రిజిస్ట్రేషన్ కూడా అయిపోతే 2027 రిజిస్ట్రేషన్ అని చెప్పి అంత డైరెక్ట్గా ఆయన అంత కాన్ఫిడెంట్గా మాట్లాడిందంటే ఖచ్చితంగా కుంభాకి మన మహేష్ బాబు గారి ఎంట్రీకి ఆయన వచ్చినప్పుడు ఆ మ్యూజిక్ అంతా కూడా వేరే లెవెల్ ఇచ్చిందేమో అనేటటువంటి ఫీలింగ్ అయితే నాకు కలిగింది. నాకైతే ఈవెంట్ మొత్తం మీద మన మహేష్ బాబు అన్న ఎంట్రీ హైలైట్ అనుకున్నా, కానీ